నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కరీంనగర్ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని సైదాపూర్ మండలం బీఆర్ఎస్ నాయకులు కోరారు. గురువారం రోజున ఆకునూరు గ్రామంలో ఇంటింటి ప్రచారంలో బోయినపల్లి వినోద్ కుమార్ గెలుపునకు ప్రజలు కృషి చేయాలని, అలాగే అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. పలువురు బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ప్రజలకు మోసపూరిత హామీలు ఇస్తూ వాటిని అమలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు పబ్బం గడుపుతున్నాయని, ఇదివరకిలాగే ఈ రెండు పార్టీలకు ఓట్లు వేసి మోసపోకుండా అభివృద్ధిని చూసి ఓటు వేయాలని, వాళ్లకు ఓట్లు వేస్తే అది వృధా తప్ప అభివృద్ధి శూన్యమని అన్నారు. బోయినపల్లి వినోద్ కుమార్ కరీంనగర్ జిల్లాని స్మార్ట్ సిటీ జాబితాలోకి చేర్చారని, రైల్వే లైన్లు, మహిళలకు ప్రసూతి ఆసుపత్రులు, కొండగట్టు దేవాలయానికి మూడు వందల ఎకరాలు తెచ్చిన ఘనత ఒక వినోద్ కుమార్కే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎంపీపీల ఫోరం అధ్యక్షులు సారబుడ్ల ప్రభాకర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు Somarapu Rajaiah, Vennampalli single window chairman Billa Venkatareddy, M P T C Anitha Ravinder Reddy, party ప్రధాన కార్యదర్శి రాజేశ్వర్ రెడ్డి, సీనియర్ నాయకులు ముత్యాల చిన్న వీరారెడ్డి, మాజీ సర్పంచ్ కొల్ల శంకర్ రెడ్డి, కొల్ల రాజిరెడ్డి, గౌరవేణి హనుమంత్, గౌరవేణి శంకర్, పోలవేణి సంపత్, మిట్టపల్లి రవి, జంపాల రాములు, గ్రామశాఖ అధ్యక్షులు శ్యామ్, గ్రామస్తులు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కోడల్ని నేను కారు గుర్తు కొట్టేయాలి.
కారు గుర్తుకోటి.
సార్ వచ్చాడు కష్టం కదా, అందుకే నేను వచ్చిన. వీళ్ళందరూ రోజు వస్తారు.
Okay madam.
అందరికీ చెప్పండి, అందరితోనే అయిపోయాలి.
మళ్ళీ ఇబ్బంది అవుతుంది. Okay ready.
Vinod గారి
పెద్ద మనిషి అంటే పెద్ద మనిషి అంటే పెద్ద మనిషి
నోటాను అప్పుడు వార్డు నంబర్కు మీరు నమ్మితే నమ్ము.
తెలిసినవా పెద్ద మనిషి మర్చిపోక.
వాళ్ళు ఎన్ని చెప్పినా కానీ మేము
చేయాలి, అందరితో చెప్పు.
ఆరు గుర్తు అప్పుడు వచ్చింది నాకు.
వినోద్ గారి కోడలు.
గుర్తు కొట్టేయండి. ఎవరు లేరు గదే ఆర్ఎస్ఎస్ ఈయనే. మనకి చాలా ముఖ్యమైనది ఏంటి అంటే ఈ ప్రతి ఊరు అంటే నేను ఎలకతుర్తి మాక్సిమం కవర్ చేసిన, నాకు పాసిబుల్ అయినంత వరకు కవర్ చేసిన, భీమదేవరపల్లి కొంతవరకు కవర్ చేసినాము. అయితే సైదాపూర్కి మాత్రం నేను ఇప్పటివరకు రాలేదు, ఇదే ఫస్ట్ టైం నేను రావడము. వీళ్ళందరూ లీడర్స్ని కూడా కలవడం ఫస్ట్ టైం. వాళ్ళంతా చాలా ఎక్స్పీరియన్స్డ్ లీడర్స్, పెద్ద లీడర్స్, వాళ్ళకి ఎట్లా తిరగాలి ఏం చేయాలని బాగా తెలుసు. మీకు అందరికీ తెలిసినప్పటికీ కూడా పర్సనల్గా కొంచెం ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మీతో కూడా మాట్లాడిపోతే మాకు కూడా కాన్ఫిడెన్స్ ఉంటుంది, మీకు కూడా కొంచెం సరే ఎవరో ఒకరు వచ్చిపోయినా ఎంకరేజ్మెంట్ ఉంటుంది అని. ఎందుకంటే మొన్న ఓడిపోయినాం కాబట్టి ఎంతైనా కొంచెం డిసప్పాయింట్మెంట్ పార్టీలో కొంతవరకు ఉంది, అంత ఎక్కువ లేకుండా నా అబ్జర్వేషన్ వరకు చెప్తున్నా, కొంతవరకు ఉంది. బట్ ఇప్పుడు అంతా మళ్ళీ ఫుల్ ఊపులోకి వచ్చేసిండ్రు. కేసీఆర్ గారు బస్సు యాత్ర స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఊపులోకి వచ్చేసిండ్రు. ఇప్పుడు మళ్ళీ ఎక్కడ పోయినా బీఆర్ఎస్ఏ కనిపిస్తుంది. అసలు మేము ఫస్ట్ ఈ థర్టీ డేస్ బ్యాక్ స్టార్ట్ చేసిన రోజు అందరు ఆలోచిస్తా ఉన్నారు ఎట్లా ఏమైతుంది, అందరు కాంగ్రెస్ లోకి పోతుండ్రా ఇదా అదా అని కొంచెం ఆలోచనలు ఉండే. ఇప్పుడు అట్లాంటి ఆలోచన కాదు కదా, అసలు అటు దిక్కు కూడా ఎవరు చూస్తలేరు. ఎందుకంటే ఊర్లకు పోతే రైతులు, ముఖ్యంగా రైతులు నీళ్ళ సమస్యకి కరెంటు సమస్యకి బాధపడి వాళ్ళందరూ అసలు కేసీఆర్ గారిని పోగొట్టుకున్నాం ఎందుకు, ఇట్లా ఉద్యమ పార్టీని పోగొట్టుకున్నాం, ఉద్యమ నాయకులను పోగొట్టుకున్నామని బాధపడుతున్నారు. బీజేపీయా బండి సంజయ్ గారికి యాక్చువల్ గా బండి సంజయ్ గారు ఎవరు, బీజేపీ ఏంటిది అనేది పెద్ద అవగాహన కూడా అంత ఏం లేదు నిజం చెప్పాలంటే. వారేదో కొంతమంది యూత్ ని మోటివేట్ చేసి ఏదో మతం అని ఇదని అదని రెచ్చగొట్టి ఏదో చేస్తున్నారు తప్పించి వేరే అసలు బీజేపీ కూడా పెద్దగా ఏం లేదు. అయితే కాంగ్రెస్ కి మొన్న ఓటేసిన వాళ్ళు, మార్పు అని ఓటేసిన వాళ్ళు అందరూ కూడా మళ్ళీ మారిండ్రు. మనకి ఉన్నదే ఉంచుకుంటా పోయేది, ఈ మార్పు మార్పు అని ఎక్స్ట్రా ఇంత ఇస్తాం అంత ఇస్తాం, ఉన్నాయని రెండు వేలు అంటే నాలుగు వేలు ఇస్తాం, రుణమాఫీ చేస్తాం, ఇప్పుడే ఉరకండి, ఇక పోయి అందరు పోయి రుణాలు తీసుకోండి, లేని వాళ్ళు కూడా తీసుకోండి, సోనియమ్మ మాఫీ చేస్తుంది అది ఇది అని చెప్తే అవన్నీ ఏంటియో అందరికీ తెలిసి వచ్చినాయి. ఇప్పుడు మన పని ఈజీ అయింది. ఇప్పుడు మనం పోయి కార్ అని చెప్పంగానే కారుకే ఇస్తామని చెప్పే పరిస్థితి ఉన్నది. వాళ్ళే మనకు ఉల్టా చెప్తున్నారు, ఇక మనం చెప్పడం ఏం లేదు, వాళ్ళే ఉల్టా కార్కే ఇస్తామని చెప్తున్నారు. ఆ పరిస్థితి వచ్చింది ఇప్పుడు. అది ఒకటి మనకు పెద్ద ప్లస్. సెకండ్ ఏంటిది అంటే నెక్స్ట్ థింగ్ నేను అబ్జర్వ్ చేసింది, ఓవరాల్ గా కూడా సెంటర్ లో ఒక టెన్ డేస్ బ్యాక్ వరకు కూడా కొంచెం మోదీ అనో అక్షింతలనో అదో ఏదో కొంతవరకు ఉండింది. కానీ ఇప్పుడు అట్లా ఒకళ్ళు తిడుతుండ్రని ఓటేసే పరిస్థితి లేదు, ఒకళ్ళు దేవుళ్ళ మీద ఒట్లేస్తున్నారని ఓటేసే పరిస్థితి లేదు, దేవుని ముఖం చూసి మా మాకు ఓటేయండి అంటే అట్లా నమ్మే పరిస్థితి కూడా ఎవ్వరు లేరు. నువ్వేం చేసినావని ఇలా తీసి అడుగుతున్నారు అందరు. అంత విసిగిపోయి ఉన్నారు ఇట్లాంటి మాటలన్నిటికీ. ఒక్కసారిగా అట్లాంటివన్నీ పనిచేస్తే కానీ మళ్ళీ మళ్ళీ పనిచేయరు. ఇప్పుడు అందరు కూడా అభివృద్ధి కోసం చూసుకుంటున్నారు. మా ఊరికి ఏం చేసిండ్రు, రోడ్లు వేసిండ్రా, నీళ్లు తెచ్చిండ్రా, ఏం స్కీములు తెచ్చిండ్రు, పాఠశాల.